అవినీతి ఆరోపణలు, లంచం తీసుకున్న ఘటనలో కర్నూలు జిల్లా ఆస్పరి S I సీవీ నరసింహులు సస్పెండ్ అయ్యారు. చిత్తూరు జిల్లాలో S.I.గా విధులు నిర్వర్తించిన సమయంలో అవినీతికి పాల్పడినందుకు గాను ఈ నెల పదిహేనున ఆయన్ను సస్పెండ్ చేశారు. S I నరసింహులు బదిలీపై ఇటీవలే చిత్తూరు జిల్లా నుంచి ఆస్పరికి వచ్చారు. వైసీపీ హయాంలో నరసింహులు చిత్తూరు జిల్లా సోమల S.I.గా పనిచేసినట్లు ఉన్నతాధికారులు తెలిపారు. ఫిర్యాదులు చేసేందుకు వచ్చిన వారి నుంచి డబ్బులు వసూలు చేసేవాడని తెలిపారు. అప్పట్లో ఓ కేసు వెనక్కి తీసుకోవడానికి మహిళ తాళిబొట్టు తాకట్టు పెట్టించి అరవై వేలు తీసుకున్నట్లు చెప్పారు. సోమల మండలం కమ్మపల్లిలో రెండు వర్గాల మధ్య గొడవలో సంబంధం లేని వ్యక్తిని హత్యాయత్నం కేసులో ఇరికించేందుకు ఏడు లక్షలు తీసుకున్నట్లు వివరించారు. కేసు నమోదు కావడంతో యువకుడు అమెరికా వెళ్లే అవకాశం కోల్పోయినట్లు చెప్పారు. దీంతో ఆ యువకుడు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. నరసింహులు మీద వచ్చిన ఆరోపణలపై అనంతపురం డీఐజీ చౌడేపల్లి సీఐతో విచారణ జరిపించినట్లు పేర్కొన్నారు. ఆరోపణలన్నీ వాస్తవాలని తేలటంతో నరసింహులును సస్పెండ్ చేశారు.